మే 17. యేసుక్రీస్తు వైపు చూడడం. అరణ్యంలో చనిపోతున్న యూదులు పైకెత్తబడిన సర్పం వంక చూసినప్పుడు వారు బాగుపడేవారు. సంఖ్యాకాండం 21:4 నుండి 9 వరకు. ఇది క్రీస్తును నమ్మడం ద్వారా మనకు కలిగే రక్షణకు ఓ సోదాహరణ. యేసు వైపు చూచుచు హెబ్రీ 12:2 అన్నది ఓ విశ్వాస వైఖరిని వర్ణిస్తుంది తప్ప ఒక్కసారి జరిగే చర్యను కాదు. చూడడం అంటే నమ్మడం. మన ప్రభువు ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు ఆయన విశ్వాసం వలన జీవించాడు. ఆయన యొక్క దైవ మరియు మానవ స్వభావాలను గూర్చిన మర్మం మనం పూర్తిగా అర్థం చేసుకోజాలనంత గంభీరమైంది. కానీ ఆయన ఒక్కొక్క రోజు జీవిస్తున్నప్పుడు ఆయన పరలోకమందున తన తండ్రిని నమ్మాల్సి ఉండిందని మాత్రం మనకు తెలుసు. యేసు ప్రార్థన చేశాడు అనే వాస్తవం ఆయన విశ్వాసం వలన జీవించాడనడానికి రుజువు. మన ప్రభువు హెబ్రీ 11వ అధ్యాయంలో చెప్పబడిన విశ్వాస వీరులందరికంటే ఎక్కువగా సహించాడు. కాబట్టి ఆయన మనం అనుసరించడానికి ఓ పరిపూర్ణ మాదిరి. సిలువపై ఆయన లోకపాపాలన్నిటి నిమిత్తం బాధను అనుభవించాడు. అయినప్పటికీ చేయుటకు తండ్రి ఆయనకిచ్చిన పని అంతటినీ సహించాడు, ముగించాడు. లేఖనం ఇలా చెబుతుంది: అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. యోహాను 3:14-15 వచనాలు. ఇవి కూడా చదవండి. యోహాను 3:16, 7:4, హెబ్రీ 2:13, యెషయా 8:17. చేయాల్సిన పని: మీ కొరకు సిలువను సహించినందుకు క్రీస్తు ఎడల మీ భక్తిని వ్యక్తపరచండి. మీ పరిపూర్ణ మాదిరిగా ఆయనను నమ్మడానికి, ఆయన వైపు చూడడానికి నిశ్చయించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.